మరికొందరికి స్వామి అనుగ్రహంతో రోగ నివారణ కలుగుట. ఒక వైష్ణవ బ్రాహ్మణుడికి చాలా రోజుల నుంచి కడుపు నొప్పి ఉండేదిట. ఆ వైష్ణవ బ్రాహ్మణుడు అకలకోటకి వెళ్ళాడు. స్వామివారికి సేవ చేయుట ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత శ్రీ స్వామి సమర్థ ఆ వైష్ణవ బ్రాహ్మణుడిపై కోపం పొంది ఇలా అన్నారు: నా దగ్గరకు వచ్చి సేవ చేస్తూ ఏల కాలం వృధా చేసుకుంటున్నావు? స్వామివారి మాటలు విని ఆ వైష్ణవ బ్రాహ్మణుడు ఇలా అన్నట్ట, స్వామి, నీవు తప్ప రక్షకుడెవరు? నన్ను అనుగ్రహింపుము అని ప్రార్థించాడు. అప్పుడు స్వామివారు ఒక నిమ్మ ఆకుల చెట్టును చూపి ఆ చెట్టు ఆకులను తినమని వైష్ణవ బ్రాహ్మణుడిని ఆజ్ఞాపించాడు. ఆ బ్రాహ్మణుడు స్వామివారి ఆజ్ఞ ప్రకారం చేయగా తనకున్న కడుపు నొప్పి పోయింది. ఆనాటి నుండి ఆ వైష్ణవ బ్రాహ్మణుడు స్వామివారికి భక్తుడయ్యాడు. విశ్వేశ్వరరావు అనే అతడు టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతూ ఉన్నాడట. అతను కూడా స్వామివారి భక్తుడే. తనకున్న విషజ్వరము వలన స్వామి దర్శనానికి రాలేకపోకుండా కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకసారి శ్రీ స్వామి సమర్థ తన భక్తుడి కోసం వారే కదలి విశ్వేశ్వరరావు ఇంటికి వెళ్ళారట. విశ్వేశ్వరరావుకి జ్వరం తీవ్రత వలన అతడు స్పృహ లేక పడుకుని ఉన్నాడు. ఆ సమయంలో స్వామి సమర్థ విశ్వేశ్వరరావుని ఆశీర్వదించి తిరిగి వెళ్ళిపోయారు. స్వామివారు వెళ్ళిన తర్వాత విశ్వేశ్వరరావుకి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఒక మహాత్ముడు ఎన్నో పుణ్యక్షేత్రాలకి వెళ్ళాడు. అలా అలా వెళ్ళి రామేశ్వరానికి చేరుకున్నాడు. అతనికి ప్రయాణం ఇంకా ముందు చాలా ఉంది. కానీ రామేశ్వరంలో అతను జబ్బుపడి తన ప్రయాణానికి అడ్డు కలిగింది.
అతను బాధపడుచుండగా అతనికి ఒకరోజు కల వచ్చింది. ఆ కలలో ఒక సిద్ధపురుషుడు కనిపించి అక్కలకోటకు వెళ్ళమని, శ్రీ స్వామి సమర్థను దర్శించుకోమని చెప్పారు. కల నుండి మేలుకొనిన ఆ మహాత్ముడు ఆ మర్నాడే అక్కల్కోటకి వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీ స్వామి సమర్థ బావి దగ్గర కూర్చుని ఉన్నారు. ఆ మహాపురుషుని చూడగానే స్వామి సమర్థ ఇట్లన్నారు, నీవు ద్వారకకు వెళ్ళదలుచుకున్నావా? శ్రీకృష్ణుడిని దర్శనం కోరదలుచుకున్నావా అని అంటూ శ్రీ స్వామి సమర్థ ఒక్కసారిగా చతుర్భుజుడై శ్రీకృష్ణుని రూపం చూపించారు. ఆ మహాపురుషునికి ఎంతో ఆనందం కలిగి స్పృహ కోల్పోయాడు. ఇది జరిగిన తర్వాత శ్రీ స్వామి సమర్థ ఆ మహాపురుషునికి నిమ్మ ఆకులను ఇచ్చి ఆ ఆకులు తిన్నచో తనకున్న రోగం తగ్గునని చెప్పారు. ఆ మహాపురుషుడు స్వామివారి ఆజ్ఞను పాటించాడు. వెంటనే అతనికి రోగం పోయినది. అప్పటి నుండి ఆ మహాపురుషుడు అక్కల్కోటలోనే ఉంటూ ఆధ్యాత్మిక సేవను చేస్తూ కాలం గడిపారు. ఒక లాయర్ షోలాపూర్లో ఉండేవారు. అతని పేరు నారాయణ పరశురాం. అతనికి ఫైల్స్ బాధ బాగా ఉండేది. అక్కల్కోటకు పోలేక శ్రీ స్వామికి ఒక ఉత్తరం ద్వారా తన సమస్యను చెప్పారు. శ్రీ స్వామి సమర్థ కరుణతో అతనిని కొన్ని రోజులు గోవు యొక్క మూత్రమును తాగమని ఆజ్ఞాపించారు. ఆ లాయరు స్వామివారి ఆజ్ఞ పాటించగానే అతనికి ఉన్నటువంటి పైల్స్ రోగము పూర్తిగా పోయింది. నందారాం సుందర్జీ, ఇతను పూనాలో ఉండేవాడు. ఇతనికి తీవ్ర మూత్ర విసర్జన సమస్యతో బాధపడుతూ ఉండేవాడు. అతను ఎంతో ధనం ఖర్చు పెట్టాడు, మందులు వాడాడు, కానీ రోగం పోలేదు.
తన స్నేహితుడైన బాలకృష్ణ జోషికి అతని బాధ చెప్పుకున్నాడు. ఆ స్నేహితుడు శ్రీ స్వామి సమర్థ యొక్క మహిమను గురించి చెప్పి అక్కలకోటకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోమని సలహా ఇచ్చాడు. ఆ సలహా ప్రకారం నందారాం అక్కలకోటకు వెళ్ళి స్వామి సమర్థను శరణు వేడాడు. అక్కలకోటలో నందారాం అన్నదానం చేశాడు. అక్కడ ఉన్నటువంటి శివాలయమునకు వెళ్ళి శివదర్శనానికి చేసుకుందామని పోగా శివలింగం ఉన్న చోట శ్రీ స్వామి సమర్థ ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. శ్రీ స్వామి సమర్థ అతనిని ఆశీర్వదించగా ఆనాటి నుండి అతని సమస్య పోయింది. వామన్ బువ్వ అనే అతనికి చెప్పలేని రోగాలున్నాయి. అతను ఆత్మహత్య చేసుకోవటానికి కూడా సిద్ధమయ్యాట. ఒకసారి అతను నదిలో దూకాడు. శ్రీ స్వామి సమర్థ అతని ముందు ప్రత్యక్షమై నది నుండి వామన్ బువాను లాగి చంపదెబ్బ కొట్టారట. స్వామి సమర్థ వామన్ బువాతో ఇలా అన్నారు, కర్మను అనుభవించకుండా ప్రాణత్యాగం చేయుట మూర్ఖత్వమని. స్వామివారు ఇలా బోధించి మాయమయ్యారు. ఇది జరిగిన తర్వాత వామన్ బువ్వ గాఢ నిద్రపోయాడు. ఆ మర్నాడు మెలకువ వచ్చింది అతనికి. అతని శరీరంలో చాలా మార్పు వచ్చినదిట. అతను ఆనందం తట్టుకోలేక అక్కలకోటకు వెళ్ళాడు. శ్రీ స్వామి సమర్థను దర్శించాడు. అప్పుడు స్వామివారు ఇట్లన్నారు, నీవేనా నదిలో దూకి ప్రాణత్యాగం చేసుకుంటివి? ఈ మాటలు విన్న వామన్ బువ్వ స్వామి పాదాలను పట్టుకొని శరణు వేడాడు.
ఎక్కడో ఉన్న అతని బాధను అక్కల్కోట్లో ఉన్న స్వామివారు చూసి అకస్మాత్తుగా వామన్ బువా ముందు ప్రత్యక్షమై అతనిని ఆత్మహత్య చేసుకున్న సమయమున నది నుండి బయటకు లాగి రక్షించిన పిదప మాయమవటం అతను ఒకసారి గుర్తు తెచ్చుకుని ఆశ్చర్యపోయాడు. వామన్ బువా శ్రీ స్వామివారిని ఎన్నడూ చూడలేదు. పైగా మొదటిసారిగా అకల్కోట్కి వచ్చాడు. అయినా శ్రీ స్వామి సమర్థ వామన్ బువాతో నీవేనా ఆత్మహత్య చేసుకున్నటకు ప్రయత్నించితివి అని అన్న మాటలు విని వామన్ బువా స్వామివారి మహిమను చూసి ఆశ్చర్యపోయాడు. అవధూతలంటేనే అవధులు లేనివారని అర్థం. వారి దృష్టి యావత్ ప్రపంచంలో ఎక్కడ ఏది జరుగుతున్నా అది వారికి తెలుస్తుంది. ఠాకూర్ దాస్ అనే అతను బొంబాయిలో ఉండేవాడు. అతను దత్తభక్తుడు. శ్రీ స్వామి సమర్థ గుడిని కూడా కట్టాడు. దేవాలయంలో కూర్చుని స్వామివారి భజనలు చేస్తూ పాటలు పాడుతూ ఉండేవాడు. ఇంత భక్తితో ఉన్నటువంటి ఠాకూర్ దాస్కి తన శరీరమంతా తెల్లటి మచ్చలతో బాధపడుతూ ఉండేవారు. ఒకసారి శ్రీ స్వామివారు మండుతున్న కట్టెను అతనిపై విసిరారట. ఠాకూర్ దాస్ ఆ కట్టెను చూర్ణముగా చేసి అందులో కాలిన బూడిదను కూడా కలిపి తన శరీరంపై గల మచ్చలపై పూసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఠాకూర్ దాస్ శరీరంపై ఉన్న మచ్చలన్నీ పోయాయి. మరి ఒకరికి కుష్ఠువ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. అతను చాలా పుణ్యక్షేత్రములు తిరిగాడు.
చివరికి అతను పండరీపురానికి వచ్చాడు. పండరీపురంలో అతనికి ఒక కలలో విఠోబా కనబడి అకల్కోటకు పొమ్మని, అక్కడ అతనికి వ్యాధి పోతుందని విఠోబా చెప్పారు. స్వప్నము నుండి మేలుకొనిన అతను దానిని పట్టించుకొనలేదు. మళ్ళీ విఠోబా స్వప్నమునందు దర్శనమిచ్చి మళ్ళీ అదే చెప్పారు. అతను వెంటనే అక్కలకోటకు వెళ్ళి శ్రీ స్వామి సమర్థను 3 సంవత్సరాలు సేవించుకున్నారు. స్వామివారు అతనికి గంధం పొడి ఇచ్చి ఆ పొడిని వంటిపై రాసుకోమని ఆజ్ఞాపించారు. అలా చేసిన వెంటనే అతనికి కుష్ఠువ్యాధి పూర్తిగా పోయింది. అతను స్వామివారికి భక్తుడయ్యాడు. ఒక బ్రాహ్మణుడు ఆస్తమాతో బాధపడుతూ ఉండేవాడుట. తన బాధను శ్రీ స్వామి సమర్థకు చెప్పినప్పుడు స్వామివారు చిలకడ దుంపను వేగించుకొని తినమన్నారు. ఆ బ్రాహ్మణుడు స్వామి చెప్పినట్లు చేయగా అతని వ్యాధి పూర్తిగా పోయినది. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 అవధూత చింతన దిగంబరా. జై గురుదత్త.